శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో లాభం కలుగుతుంది. ముఖ్యంగా మీరు చేసే కొత్త రుణాల ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మీ ఆలోచనలు రేపటి రోజున స్థిరంగా మాత్రం ఉండవు. ఇక భూ వివాదాలు ఏమైనా ఉంటే గనుక వాటి నుండి మీరు బయటపడతారు. సన్నిహితుల కోసం మీరు అయితే రేపటి రోజున సాయం చేస్తారు. ఇక చిన్ననాటి సంఘటనలు మీకు అయితే గుర్తుకు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మేషరాశి వ్యక్తులు చాలా బాగా పాల్గొంటారు. వ్యాపారవేత్తలకు పెట్టుబడులలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున ధనలాభం ఆకస్మికంగా కనిపిస్తోంది. బాధ్యతలు పెరుగుతాయి. చిత్ర పరిశ్రమ వారికి, క్రీడాకారులకి విదేశీయానం చేకూరుతుంది. విద్యార్థులు అనుకున్నది సాధించడంలో వెనకడుగు వెయ్యరు. మహిళలకు కుటుంబంలో విలువ బాగా పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు వ్యయ ప్రయాసలు, బంధువర్గంతో వైరం ఇటువంటివి పనికిరాదు. ఇక అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో ఉండే ఒత్తిడులు తొలగిపోతాయి. దైవ దర్శనాలు చేసే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు ఉద్యోగంలో, కార్యాలయంలో జూనియర్ల తప్పులను మీరు క్షమించగలుగుతారు. ఇక మరోవైపు కొన్ని కొత్త పరిచయాల నుండి మీకు అయితే ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఒక దాని తర్వాత ఇంకొక శుభవార్త మీరు వినే సూచనలు ఉంటాయి. అది మీ మనస్సును సంతోషంగా మారుస్తుంది. మీ బాధ్యతలను మీరు చక్కగా నెరవేర్చడంలో రేపటి రోజున విజయాన్ని సాధిస్తారు. ఏదైనా పని గురించి మీరు ఆందోళన చెందుతుంటే అది అయితే తొలగిపోతుంది. వ్యాపారం చేసే వ్యక్తులకు మంచిగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కష్టపడి పనిచేస్తే విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. కీలక అంశాలలో మీరు అయితే సొంత నిర్ణయాలను తీసుకుంటారు. ఇక తోటివారి సలహాలు మీకు రేపటి రోజున చాలా బాగా ఉపయోగపడతాయి. శత్రువులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని వృధా చేయకండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.